అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. నేటి దినమున పరిశుద్ధ గ్రంథంలో నుండి ఏడు విధములైనటువంటి రొట్టెలను మనం ధ్యానం చేసుకుందాం. మానవుల ఆహారము కొరకు అనేకమైనటువంటి పంటలను ఈ భూమి మీద ఉంచి ఉన్నటువంటి దేవుడే మానవుడు రొట్టెను చేసుకుని భుజించేటువంటి జ్ఞానం ఇచ్చినటువంటి దేవాది దేవుడే పరిశుద్ధ గ్రంథంలో ఏడు విధములైనటువంటి రొట్టెలను ఉంచగా ఆ విధమైనటువంటి రొట్టెలలో ఉన్నటువంటి ఆశీర్వాదం ఏమిటో, మర్మం ఏమిటో మనం తెలుసుకుందాం. చూడండి, మొట్టమొదటి మాట ఆతిథ్యం ఇచ్చినటువంటి రొట్టెలు. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే, అబ్రహాము గుడారములోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను. చూడండి, అబ్రహాము గారు శారా యొద్దకు వెళ్ళి ఆ గుడారములో తెలియచేస్తూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, నీవు త్వరగా మూడు మానికల పిండిని పిసికి నీవు పొంగని రొట్టెలను తయారు చెయ్యి, ఈ రొట్టెలు ఆతిథ్యం ఇవ్వాలి. అబ్రహాము గారు సింధూర వృక్షం క్రింద కూర్చుండి కనులెత్తి ఆ ఎండవేళ చూసినప్పుడు ముగ్గురు మనుషులు అబ్రహాము గారికి ఎదురుగా వస్తూ ఉన్నారు. చూడండి, త్వరగా వెళ్ళి పరుగుతో వెళ్ళి సాష్టాంగపడి నమస్కారం చేసి, మీ దాసుని దాటిపోవద్దు, కొంచెం ఆహారం తెప్పించెదను, మరి మీరు ఆహారము తిని తృప్తి పొందండి అని చెప్పి మరి బ్రతిమలాడుకుని ఉన్నారు. అబ్రహాము గారు దేవునికి ఆతిథ్యం ఇచ్చారు. శారమ్మ చేసినటువంటి రొట్టెలు ఆతిథ్యం ఇచ్చినటువంటి రొట్టెలు. అదేవిధముగా దేవుని పిల్లలమైనటువంటి మనము మనము దేవునికి ఆతిథ్యం ఇచ్చేటువంటి వారముగా, అనగా దేవుని నామమును ఘనపరిచే వారముగా, దేవునిని బ్రతిమలాడుకునే వారముగా, దేవుని యొక్క సన్నిధిని అనుభవించే వారముగా, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి శక్తిని అనుభవించినప్పుడు, ఆయనకు మనము ఆతిథ్యం ఇచ్చినప్పుడు, అనగా మనం ఎప్పుడైతే దేవునిని ఆరాధిస్తామో మనము దేవుని యొక్క సన్నిధిలో మరి ఆయన సన్నిధిని అనుభవించినప్పుడు అది దేవునికి ఆతిథ్యమై ఉన్నది. ఇట్టి సంగతిని మనము గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. రెండవ మాట పొంగని రొట్టెలు. చూడండి, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. వారు ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెలు చేసి కాల్చిరి. వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టబడి తడవ చేయలేకపోయిరు గనుక అది పులిసి ఉండలేదు. వారు తమ కొరకు వేరొక ఆహారమును సిద్ధపరుచుకొని ఉండలేదు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెలు చేసి కాల్చిరి. దేవాది దేవుడే సెలవిస్తూ ఉన్నారు, మీరు మీ కొరకు ఏడు దినములు పొంగని రొట్టెలు చేసుకుని తినవలను అని. మరి పస్కా పండుగ సమయంలో సెలవిచ్చినటువంటి దేవుడే వారు ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా పొంగని రొట్టెలను చేసుకుని భుజించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పొంగు అనేటువంటిది, మరి పులుపు అనేటువంటిది పాతది, పాతదైనటువంటి పులిపిండి మీలో ఏది లేకుండా చూసుకునుడి అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. చూడండి, పాప నైజము, పొంగు అనగా అహము, గర్వము మరి మానవుల్లో అనేకమైనటువంటి పరిస్థితుల్లో కనబడుతుంది. నేను, నా జ్ఞానము, నా శక్తి, నా తెలివితేటలు, నేనైతే ఇలా చేస్తాను అలా చేస్తాను అనేటువంటి నేను అనేటువంటి అహము, ఈ పొంగు ఎంత మాత్రము కూడా దేవునికి ఇష్టం లేదు. మన వలన దేవునికి మహిమ రావాలి, మన వలన దేవునికి ఘనత రావాలి. మనము తగ్గింపబడవలసినటువంటి వారమై ఉన్నాం, దేవాది దేవుడు హెచ్చింపబడవలసినటువంటి వారై ఉన్నారు. కనుక ఎంత మాత్రము కూడా గర్వపు మనస్సు, అహము అనేటువంటిది రానివ్వవద్దు. పడిపోవటకు ముందు అహంకారమైనటువంటి మనస్సు, గర్వము నడుస్తుందని వాక్యములో తెలియచేయబడి ఉన్నది. కనుక నేను, నాది, నాకు అనేటువంటి అహము కాక ప్రతి విషయంలో కూడా ఏ సందర్భంలోనైనా ప్రభు మనకి ఏ జ్ఞానం ఇచ్చినా, ఏ కృపను అనుగ్రహించినా, ఏమనుగ్రహించినా దేవాది దేవునిని మనము ఘనపరుచుట పొంగని రొట్టెలను మనము భుజించుటతో సమానమై ఉన్నది. మూడో మాటను మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. బల్ల, దాని మోతకర్రలు, దాని ఉపకరణములన్నీ సన్నిధి రొట్టెలు ఉంచవలెను. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నటువంటి మాట చూడండి, మోషే గారితో ప్రభు సెలవిస్తూ ఉన్నారు, నీవు ఆ ప్రత్యక్షపు గుడారమును ఏర్పాటు చేసి ఉన్నప్పుడు ఆ ప్రత్యక్షపు గుడారము మీద మరి ఆ యొక్క గుడారములో నీవు సన్నిధి రొట్టెలను ఉంచవలెను. చూడండి, ఈ రొట్టెలు సన్నిధిలో ఉండేటువంటి రొట్టెలై ఉన్నవి. ఆ సన్నిధిలో ఉన్నటువంటి రొట్టెలు ఆశీర్వాదకరమైనటువంటి రొట్టెలై ఉన్నవి. గనుక దేవుని పిల్లలమైనటువంటి మనం కూడా దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి, సన్నిధిలో గడపాలి, సన్నిధిని అనుభవించాలి. సన్నిధి అనగా దేవునితో సహవాసము, దేవుడు చెప్పినటువంటి మాటను, దేవుని యొక్క అంతరంగమును, దేవుని యొక్క చిత్తమును ఆయన స్వరము ద్వారా, ఆయన దర్శనము ద్వారా, ఆయన యొక్క మాట ద్వారా, వాక్యము ద్వారా, దేవుని యొక్క వెలుగు ద్వారా మనము ప్రశ్నించి ప్రభు సన్నిధిలో ప్రభు అంతరంగమును తెలుసుకున్నటే దేవుని యొక్క సన్నిధి. మనము కూడా సన్నిధిలో ఉన్నటువంటి రొట్టెలాగా దేవుని యొక్క సన్నిధిని అనుభవించవలసినటువంటి వారమై ఉన్నాం. మీ మీ గృహాలలో ప్రతిదినము సన్నిధి చేయండి, ప్రతిదినము దేవుని యొక్క సన్నిధిని కలిగి ఉండండి. ప్రభు మిమ్మను తప్పక ఆశీర్వదించు వారై ఉన్నారు. సన్నిధిలోనికి వచ్చినటువంటి ప్రభు ఆశీర్వదించకుండా వెళ్ళలేరు అని దైవజనులు తెలియచేసి ఉన్నారు. కనుక దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించవలసిన వారమై ఉన్నాం. చూడండి, అదే విధముగా నాలుగవదిగా మనం చూస్తే ప్రతిష్ఠితమైనటువంటి రొట్టెలు. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం, యాజకుడు సాధారణమైన రొట్టె నా యొద్ద లేదు, పనివారు స్త్రీలకు ఎడమగా ఉన్నవారైతే ప్రతిష్ఠితమైన రొట్టెలు కలవని దావీదుతో అనెను. చూడండి, మనం గమనించినటువంటి వారమైతే ఈ రొట్టెలు ప్రతిష్ఠితమైనటువంటి రొట్టెలు. మీకు అర్థమవ్వాలి అంటే చూడండి, రొట్టెను సన్నిధిలో ఉంచటానికి తయారు చేయబడి ఉన్నప్పుడు అవి ఒక స్థలంలో ఉంటాయి, మరి ఒక గృహంలో ఉంటాయి, మరి ఒకరి యొక్క చేతిలో ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ రొట్టెలు ఏ రొట్టెలు అని ఎవరైనా అడిగితే ఇవి ప్రతిష్ఠితమైన రొట్టెలు. అనగా ఈ రొట్టెలను తీసుకుని వెళ్ళి సన్నిధిలో ఉంచుతాం. అనగా ఆ సన్నిధిలో ఉంచినప్పుడు అవి సన్నిధి రొట్టెలు అయిపోతాయి. గనుక దేవుని పిల్లలారా ఒక్కటే గమనించండి, మీరు సన్నిధిలో ఉన్నప్పుడు సన్నిధి రొట్టె. అలాగనే ఎట్టి వారినైనా ఏ స్థలంలో ఉన్నవారైనా పట్టి రక్షించుటకు పాట్లందు తండ్రికి మంగళార్చి అని వ్రాయబడి ఉన్నట్లుగా మీరు మీ పనిలో ఉన్నారు, అయినా మీరు ప్రతిష్ఠింపబడినటువంటి వారు. మీరు మీ వ్యాపారంలో ఉన్నారు, అయినా మీరు ప్రతిష్ఠింపబడినటువంటి వారై ఉన్నారు. మీరు మీ కుటుంబంలో ఉన్నారు, అయినా మీరు ప్రతిష్ఠింపబడినటువంటి వారై ఉన్నారు. మీరు మీ ఉద్యోగంలో ఉన్నారు, అయినా మీరు ప్రతిష్ఠింపబడిన వారై ఉన్నారు. మీరు మీ సేవలో ఉన్నారు, అయినా మీరు మీరు ప్రతిష్ఠింపబడినటువంటి వారై ఉన్నారు. అనగా మీరు ఏ పనిలో ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకింపబడినటువంటి వారు, ప్రతిష్ఠింపబడినటువంటి వారు. చూడండి, సన్నిధిలో ఉంచితే సన్నిధి రొట్టె. సన్నిధిలో మరి ఉంచుట అయిన తర్వాత అవి తీసివేయబడి ఉన్నా, లేక అవి సన్నిధిలో ఉంచుటకు ముందు ఏ స్థలంలో అనగా మరి ఆ తయారు చేయించు ఉన్నటువంటి యాజకుల చేతిలో ఉన్నప్పటికీ కూడా అవి ప్రతిష్ఠింపబడినటువంటివి. అనగా దేవుని పిల్లలమైనటువంటి మనము ప్రతిష్ఠింపబడినటువంటి వారము. వీరు దేవుని కొరకు, దేవుని నిమిత్తము, దేవుని బిడ్డలు పేరు పెట్టి పిలువబడినటువంటి వారు అని ప్రతిష్ఠితమైనటువంటి స్థితిని దేవాది దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మరి ఐదవదిగా మనం చూసినటువంటి వారమైతే దేవుడు పంపినటువంటి రొట్టెలు. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఆరో వచనంలో అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచూ ఉండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. చూడండి, మన అందరికీ కూడా తెలిసినటువంటి ఈ మాటలు మనం ధ్యానం చేసుకుంటే ఈ ఏలియా కెరీతు వాగు దగ్గర కూర్చుని ఉన్నప్పుడు ఏలియాను పోషించేటువంటి బాధ్యతను దేవాది దేవుడే తీసుకుని ఏలియా కొరకు కాకోలములకు ఆజ్ఞ ఇచ్చి దేవుడే రొట్టెను మాంసమును ఏలియా కొరకు సిద్ధము చేసి పంపించారు. దేవాది దేవుడు మనల్ని విడవనటువంటి దేవుడు, ఎడబాయినటువంటి దేవుడు, పోషించేటువంటి దేవుడు, కొరత తీర్చేటువంటి దేవుడు, సమృద్ధిని అనుగ్రహించే దేవుడు, పిలిచిన దేవుడు, ఎన్నడూ కూడా విడవనటువంటి దేవుడు. ఎలా బ్రతకాలి, ఏ విధముగా ఈ పరిస్థితులను దాటుకోవాలని చింతించుచూ ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డ ఏలియాను కాకోలములచే ఆహారమును, రొట్టెలను, మాంసమును అనుగ్రహించి ఉన్నటువంటి దేవుడే మనకు దేవాది దేవుని యొక్క సహాయమును అనుగ్రహించి పోషించు వారై ఉన్నారు, నడిపించు వారై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆరవదిగా మనం చూస్తే ఆశీర్వదింపబడినటువంటి రొట్టెలు మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం చదువుకుంటే, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనము, పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను, శిష్యులు జనులకు వడ్డించిరి. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను మరి ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆశీర్వదించినటువంటి రొట్టెలు ఎవరు ఆశీర్వదించారు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఆశీర్వదించారు. అలాగుననే ఆశీర్వదించినటువంటి రొట్టెలు అనేక మందికి ఏ విధముగా అయితే ఆహారముగా మారినాయో, మీరు కూడా ఆశీర్వదించబడినటువంటి వారిగా, అనేక మందికి తృప్తినిచ్చేటువంటి వారిగా, అనేక మందికి ఆశీర్వాదములకు కారకులుగా మారుచి ఉన్నారు. గనుక మనం ఆయన చేతిలో రొట్టెలమై ఉన్నాము. గమనించండి, సంతోషముగా ఉండండి, సమాధానముగా ఉండండి. ప్రభు మిమ్మల్ని దీవించు వారై ఉన్నారు. ఏడవదిగా మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు శరీరం అనే రొట్టెలు. చూడండి, ఆయన ఒక రొట్టెను తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇది నా శరీరము అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు, ఇది నా శరీరం అని ప్రభు అనుగ్రహించి ఉన్నారు. అటు విధముగా దేవుని యొక్క సన్నిధిలో చేరినటువంటి మనము, ప్రార్థిస్తూ ఉన్నటువంటి మనము, ఈ మాటలు వింటూ ఉన్నటువంటి మనము, ఆయన శరీరమును ఆయన రక్తమును పానము చేయించు ఉన్నటువంటి మనము ఆయన వైపు చూస్తూ ఆయన యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయన శరీరమునే మన కొరకు అనుగ్రహించినటువంటి వారై ఉన్నారు. ఆయనే మన కొరకు యాగమైపోయినటువంటి వారై ఉన్నారు. ఆయన తన సొంత కుమారుని పంపించుటకు వెనుతీయనటువంటి దేవాది దేవుడు మీరు ఏమి అడిగినా ఎవరు అని దేవుని యొక్క వాక్యములు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించినప్పుడు దేవాది దేవుడే మనకు తప్పక సహాయం చేసి ఆశీర్వదించు వారై ఉన్నారు. ఏడు విధములైనటువంటి రొట్టెలను మనం ధ్యానం చేసుకున్నాము. మొట్టమొదటిగా మనం గమనించినటువంటి వారమైతే ఆశీర్వదించబడిన ఆతిథ్యం ఇచ్చినటువంటి రొట్టెలు. ఆది కాండము మరి పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనములో మరి అబ్రహాము గారు దేవాది దేవునికి ఆతిథ్యం ఇచ్చారు. మనము కూడా దేవుని సంతోష పెట్టేటువంటి ఆరాధనతో, సన్నిధితో మనం ఆతిథ్యం ఇచ్చే వరుసలో ఉండాలి. రెండవదిగా పొంగని రొట్టెలు. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనములో పొంగు అనగా పులుపు అనగా మరి పాతది, పాపము లేక అహము, గర్వము, పొంగనటువంటి స్థితి, నేను అనేటువంటి స్థితి మనలో ఎంత మాత్రము లేక పొంగని రొట్టె వలె మనము ఉండవలసిన వారమై ఉన్నాము. మూడవదిగా మనం చూస్తే సన్నిధి రొట్టెలు. నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయం పదమూడవ వచనములో సన్నిధిలో రొట్టెలు ఉన్నట్లు ఉన్న విధముగా మనము కూడా దేవుని యొక్క సన్నిధిని అనుభవించవలసినటువంటి వారమై ఉన్నాం. నాలుగవదిగా చూస్తే ప్రతిష్ఠితమైనటువంటి రొట్టెలు. ఏ స్థలంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆ రొట్టెలు ప్రతిష్ఠితమైనవి, సన్నిధిలోనికి వెళ్ళేటువంటి రొట్టెలు కనుక మనము ఏ విధమైనటువంటి స్థితుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా ప్రతిష్ఠించబడినటువంటి వారము కనుక ప్రభు నామమును మనం ఘనపరచాలి. అదేవిధముగా ఐదవదిగా మనం చూస్తే దేవుడు పంపినటువంటి రొట్టెలు ఏలియా కొరకు దేవాది దేవుడే మరి రాజులు మరి గ్ర గ్రంథంలో ప్రభు మరి ఏలియా కొరకు రొట్టెలను మాంసమును పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆరవదిగా ఆశీర్వదించబడినటువంటి రొట్టెలు మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభులు వారు రొట్టెలను పట్టుకుని మరి ఆ ఐదు రొట్టెలను ఆశీర్వదించినట్లుగా ప్రభు మనల్ని ఆశీర్వదించి ఆశీర్వదించబడినటువంటి రొట్టెగా అనేక మందికి ఆశీర్వాదకరంగా మనం ఉండబోతూ ఉన్నాం. ఏడవదిగా యేసుక్రీస్తు ప్రభులు వారు శరీరం అనేటువంటి రొట్టె, మరి ఆయనే మన కొరకు యాగమైపోయి ఉన్నారు, సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు, మరి సమాధి చేయబడి పునరుత్థానునిగా తిరిగి లేచి ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళి మరలా తిరిగి రానై ఉన్నారు. ఆయన రాకడను జ్ఞాపకము చేసుకుంటూ ఆయన వచ్చు పర్యంతము ఆయన శరీరం అనే రొట్టెను మనము భుజించుచు, ఆయన రక్తం అనే ద్రాక్షారసమును మనం పానము చేయుచు ఆయన మహిమ రాకడ కొరకు వధువుగా సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం. ధైర్యముగా ఉందాం, దేవుని చేతిలో ఉన్నటువంటి రొట్టెగా ఉందాం. దేవుని కొరకు, ఆయన రాకడ కొరకు ప్రభువా త్వరగా రమ్ము అని ఎదురు చూసేటువంటి అంతస్తులో ఉండి వధువుగా సిద్ధపడదాం. అటు ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మరి మనకు అనుగ్రహించి జీవాధిపతి మరి జీవాహారము నేనై ఉన్నటువంటి దేవుని యొక్క సన్నిధిలో మనల్ని బలపరచునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ మాటలు విన్నటువంటి మీ బిడ్డలైన వారందరినీ కూడా మీరే ఆశీర్వదించి మీ సన్నిధి తోడుగా ఉంచి బలపరిచి మీరు రాకడకు సిద్ధం చేయమని, ప్రతి అవసరత తీర్చమని యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. శ్రేష్టమైనటువంటి మాటలు అనేక మందికి share చేయండి. మరి దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. అందరికీ మరణాత.